హలో వ్యూవర్స్, అస్సలు వైన్ బాటిల్ అనుకుంటున్నారు కదా, కాకపోతే బీర్ బాటిల్. ఆహా, కాదా? కాదు. బీర్ బాటిల్ తాగితే మీకు మత్తు వస్తుంది, కానీ ధన్వంతరి హెయిర్ కేర్ జ్యూస్ తాగితే మీ జుట్టు మత్తుగా మెత్తగా పొడవుగా పెరుగుతుంది. అస్సలు ఎందుకు ఇంత స్పెషల్ ఈ హెయిర్ కేర్ జ్యూస్ అంటే, ఇందులో అన్నీ కూడా వనమూలికలు, ప్రకృతి అందించిన వనమూలికలు చేశారు. It is amla, rich in vitamin C. Vitamin C వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. It is Indian mulberry అంటారు, యాక్చువల్గా నోని అంటారు. సో దీనివల్ల మన హెయిర్ చాలా బాగుంటుంది అనమాట. ఇది మన రూట్స్కి బలాన్ని ఇస్తుంది. ఇది అశ్వగంధ. అశ్వగంధ వల్ల వచ్చేసి స్ట్రెస్ తగ్గిస్తుంది అండ్ స్ట్రెస్ హార్మోన్ని తగ్గించి మంచిగా హార్మోన్స్ ఇచ్చి మన హెయిర్ లాంగ్గా ఉండేలా చూస్తుంది. సో ఇది బ్రింగ్రాజ్. బ్రింగ్రాజ్ గురించి అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు, హెయిర్కి ఎంత మంచిదో. మన హెయిర్ని థిక్గా చేస్తుంది అనమాట, బ్లాక్గా అయ్యేలా చేస్తుంది. It is aloe vera. Aloe vera మన హెయిర్కి మాయిశ్చరైజ్ ఇస్తుంది, సో స్మూత్గా ఉండేలా చేస్తుంది అనమాట. So these 5 ingredients works together to strengthen roots, reduce fall, fight graying and nourish your scalp. Amla, Bhringraj boosts your growth, Noni heals the scalp and Ashwagandha calms stress. It is 100% chemical free, gluten free, GMO free and GMP certified, HCCP certified and ISO certified. దీన్ని ఎలా యూజ్ చేయాలి అంటే, ఇక్కడ క్యాప్ ఇచ్చి ఉంటుంది, దాంట్లో 30 ml కొలత కూడా ఉంటుంది అనమాట. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఏం తీసుకోక ముందు సో ఆ క్యాప్తో ఒక కప్ జ్యూస్, ఒక కప్పు వాటర్ గ్లాస్లో వేసుకొని అలా ఎంటీ స్టమక్తో తాగేయాలి. అంతే, మీకు 1 మంత్లో చాలా రిజల్ట్స్ తెలుస్తుంది అనమాట. So it is Dhanvantari Nutra Herbs hair care juice. So ఇది మీకు చాలా అవసరం ఉంటుంది హెయిర్కి, మన హెయిర్ చాలా అవసరం కూడా. సో పర్చేస్ చేయాలంటే